బాబు మాదిగ ఉద్యోగుల సమైక్య జిల్లా అధ్యక్షుని ఎస్సీ వర్గీకరణ ఒక సామాజిక న్యాయం సామాజిక న్యాయం అనేది అంబేద్కర్ గారి దృ దృక్పథం అంబేద్కర్ గారి దృక్పథమే దండోరా సిద్ధాంతం గత ముప్పై సంవత్సరాలుగా గౌరవ మానేసి మందాకృష్ణ బాధి గారి నాయకత్వంలో మరి ఎస్సీ వర్గీకరణ కోసం అలుపేరుగని పోరాటం జరిగినటువంటి విషయం మనకందరికీ తెలిసిందే ఈరోజు ఈరోజు దేశంలో అత్యున్నతమైనటువంటి న్యాయస్థానము సుప్రీంకోర్టు ఏడుగురు జడ్జీల ధర్మాసనము ఎస్సీ వర్గీకరణ అంశంపై తుది తీర్పు వెల్లడించడం జరిగింది ఈ తుది తీర్పు వలన దేశంలో ఉన్నటువంటి అణగారిన వర్గాలకు అందరికీ కూడా సామాజిక న్యాయం జరిగిందని ఈరోజు మేము భావిస్తూ ఉన్నాం మరి ఈ ఇక నుంచైనా ఇక నుంచి ఈ సిద్ధాంతము అందరికి కూడా అందరి శ్రేయస్సు కోసం ఉపయోగపడుతుందని మేము భావిస్తూ మరి కిషన్ మాది గారిని మరి యావత్ జాతి అందరూ కూడా గుర్తించుకుంటారు జాతి పితగా మేము అతన్ని మా గుండెల్లో పెట్టుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ మరి సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ చంద్రశెట్టు గారికి మరి ప్రత్యేకమైన వారి మిత్ర బృందానికి కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము అదేవిధంగా ఎంఆర్పిఎస్ ఉద్యమం అనేది ఒక సామాజిక ఉద్య ఉద్యమము ఎంఆర్పిఎస్ ఒక ఒక న్యాయబద్ధమైనటువంటి ధర్మమే ఈరోజు గెలిచింది మరి ఈ ఈ సమాజంలో అందరి శ్రేయస్సు కోసం పోరాడినటువంటి ఒక స్ఫూర్తిదాయకమైనటువంటి ఉద్యమం భారతదేశ చరిత్రలో ఉందంటే అది కేవలం గౌరవమాని శ్రీ మందకృష్ణమాది మాది గారి నాయకత్వంలో ఎంఆర్పిఎస్ ఉద్యమం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము ఈ గత ముప్పై సంవత్సరాలుగా సహకరించినటువంటి మీడియా ప్రతినిధులకైతేనేమి సమాజంలోని అన్ని వర్గాల వారికి ఈ సందర్భంగా మేము ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు మేము తెలియజేస్తున్నాము ఇక జై కృష్ణమాధిగా మహాజన నేత మానేశ్రీ మందాకృష్ణ మాది గారు గతంలో తొంభై నాలుగులో మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఏర్పాటు చేసి మాదిగలకు గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు ఇరవై రెండు వేల ఐదు వందల మందికి ఉద్యోగాలు అందించినప్పటికీ రాజశేఖర రెడ్డి గారు అయాం వచ్చినాక కొందరు స్వార్థ పరులు నిస్థార్థ పరిధులు ఏపీసీడీ వర్గీకరణ కొట్టేసి ఆనాటి నుంచి ఈనాటి వరకు ఏపీసీడీ వర్గీకరణ కోసం బడుగు బలిగిన వర్గాల కోసం వికలాంగుల కోసం త్యాగాలు చేస్తూ రోడ్డు మీదకి వచ్చి మాది గారు అనేక ఉద్యమాలు చేసినప్పటికి కూడా ఎన్డీఏ కుటుంబ ప్రభుత్వం అండగా చేర్చుకొని మేము ఉన్నాం మేము చేస్తాం ఏబిసిడి వర్గీకరణ అమలు చేస్తాం అని చెప్పేసి ముందుకు వచ్చి రాష్ట్ర భారత మంత్రి నరేంద్ర మోడీ గారు ముందుకు వచ్చి నవంబర్ పదకొండో తారీఖున విశ్వరూప మహాసభ ఒక సభను ఏర్పాటు చేస్తే మాదిగలు దిక్కడు లేలా భారతదేశాన్ని గర్వించే గర్వించదగేలా ముప్పై లక్షల మంది మాదిగలు మీటింగ్ హాజరైనప్పుడు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారు ఇటువంటి నాయకుడు ముప్పై సంవత్సరాల నుంచి మందకృష్ణ కృష్ణ మాది గారినటువంటి నాయకుడు నేను ఎక్కడ చూడలేదు చూడబోను కూడా నేను ఉండాను ఉండాను నేను చూశాను మీ కష్టాల బాధాలు ఖచ్చితంగా ఎన్డీఏ ప్రభుత్వాన్ని గెలిపించండి నేను మీకు ఏపీసీడీ వర్గీకరణ చేస్తానని మాట ఇచ్చిన తర్వాత ఈరోజు మాట కట్టుబడి కేంద్రంలో ఏడుగురు ధర్మశాస్త్రాల సభ్యుల చేత ఈరోజు ఏపీసీడి వర్గీకరణ అమలు చేసే విధంగా తీసుకొచ్చానంటే నిజంగా మానేశ్రీ మందకృష్ణ కృష్ణగాది తరపున కడప జిల్లా తరఫున మేము ఎన్డీఏ కూటామికి చేతులు ఎత్తే నమస్కరిస్తాము నమస్కారం చేస్తున్నాం ఇక్కడ కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే అమలు చేసిందో రాష్ట్ర ప్రభుత్వంలో కూడా నారా చంద్రబాబు నాయుడు గారు మేము అనుక్షణం ఆలోచన చేయము ఏబీటీసీ వర్గీ కదా అక్కడ అమలు అయితే అరుక్షణం కూడా ఆలోచన చేయకుండా ఆంధ్రప్రదేశ్లో నేను చేస్తానని చెప్పి చెప్పడం మాకు గర్వించదగ్గ విషయం అందుకే ఈరోజు రవీందర్ రెడ్డి గారు కూడా మేము స్వాగతిస్తున్నాం మేము ఏబీసీడీ వర్గీకరణ అనుకూలంగా ఉన్నాం ఖచ్చితంగా చేస్తామనేది ఇమ్మీడియట్గా అక్కడ ఎక్కడైతే ఈ రోజు ధర్మశాస్త్రం వెల్లడించిందో అరక్షణం కూడా ఆలోచన చేయకుండా రేవంత్ రెడ్డి గారు మాదిల పక్షాలను నిలబడ్డారంటే నిజంగా తెలంగాణ ముఖ్యమంత్రి కూడా ఎంఆర్పి తరఫున పాదాభ వందనం చేస్తున్నాం రాబోయే రోజుల్లో మాదిగలకు మంచి భవిష్యత్తు ఉందని చెప్పేసి తెలియజేస్తున్న నా పేరు మాతాయి మాదిగా ఎంఎస్పీ కడప జిల్లా అధికార ప్రతినిధి